అందరికీ నమస్తే అండి. ఈరోజు పిల్లలు పెద్దలు హాయిగా తినగలిగే phool makhana laddu తయారు చేశానండి. ఇది ఎంతో ఆరోగ్యకరమైనది, చాలా అంటే చాలా ప్రోటీన్ ఫైబర్ కలిగి ఉన్న లడ్డు. దీన్ని ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా? ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. కడాయి వేడెక్కగానే దీంట్లో ఐదు కప్పులు phool makhana వేశానండి. ఈ పూల్ మఖానాని ఇంగ్లీష్లో లోటస్ సీడ్ అని, తెలుగులో తామర గింజలని అంటూ ఉంటాము. నార్త్ ఇండియన్స్ దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారండి. పండగలప్పుడు, ఉపవాస దీక్షల్లో దీని వాడకం ఎక్కువ. వాళ్ళకి బలవర్ధకమైన ఆహారంగా దీన్ని భావించి తీసుకుంటారు. ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే ఇలా క్రిస్పీగా తయారవుతాయి. స్టవ్ ఫ్లేమ్ని మాత్రం సిమ్లోనే పెట్టుకుని వేయించుకోవాలండి, అది మాత్రం మర్చిపోకండి. దీంట్లో హై ప్రోటీన్ ఫైబర్తో పాటు కాల్షియం, ఎన్నో రకాల మినరల్స్ ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది వంద వ్యాధులను తరిమికొట్టే ఔషధం. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి ముప్పావు కప్పు జీడిపప్పు వేశాను. అలాగే ముప్పావు కప్పు బాదం పప్పు వేశాను. మీకు ఇష్టమైతే వేరే డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వీటిని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుని ఇప్పుడు డెసికేటెడ్ కొబ్బరి పొడి కూడా ఒక ముప్పావు కప్పు వేసుకోండి. కడాయి వేడికే ఇది వేగిపోతుంది, కొంచెం జాగ్రత్తగా వేయించుకోండి, మాడిపోతుంది. అయిపోయిందండి. ఇది తీసేసుకుని వేరే బౌల్లో వేసుకుని చల్లార్చుకుందాము. మీ దగ్గర డెసికేటెడ్ కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరినైనా కూడా తురుముకుని బాగా రోస్ట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు మనం బెల్లం పాకం రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. అందులో రెండు కప్పులు బెల్లం పొడి వేస్తున్నాను. ఐదు కప్పులు పూల్ మఖానాకు రెండు కప్పులు బెల్లం పొడి సరిగ్గా సరిపోతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా కరిగించుకుని మరో గిన్నెలోకి దీన్ని వడపోసుకుందాం. ఎందుకంటే బెల్లంలో చెత్తా చెదారం రాళ్ళు కూడా ఉంటాయి. ఇప్పుడు ఈ బెల్లం పాకాన్ని లేత తీగ పాకం కంటే కొంచెం ఎక్కువగానే ముదురు తీగ పాకం వచ్చేటట్టు చూసుకోండి. మరీ ఎక్కువ వచ్చినా కూడా ముద్దలాగా తయారైపోతుంది. దాదాపు తీగ పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఎలా వచ్చిందో మనం ఒకసారి దీన్ని చూపిస్తాను. ఇప్పుడు మన చేతి వేళ్ల మధ్యలో ఒక తీగలాగా వస్తే పాకం రెడీ అయిపోయినట్టే. పాకం రెడీ అయిపోయింది. దీన్ని కూడా పక్కన పెట్టేస్తున్నాను. ముందు వేయించి పెట్టుకున్నాం కదా phool makhana, చల్లారిపోయాయి. మిక్సీ జార్ తీసుకుని వేసాను. ఇందులో ఒక ఆరు యాలకుల వరకు కూడా వేసాను. వీటి ఫ్లేవర్ లడ్డు చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుంటే ఇవి ఇట్లా స్మూత్గా రావాలి. ఈ పౌడర్ని ఇప్పుడు ఒక బౌల్లో వేసేస్తున్నాను. ముందు వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, బాదం పప్పు, డెసికేటెడ్ కొబ్బరి పొడి, దీన్ని కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టుకుందాము. ఇలా పట్టుకుంటే సరిపోతుంది. దీన్ని కూడా పూల్ మఖానా పౌడర్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకుందాము. ఇక ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి మీకు ఇష్టం లేదనుకోండి, స్కిప్ చేసినా ఏం కాదు, లడ్డు బాగానే వస్తుంది. ఇక ఇప్పుడు ఈ నెయ్యిని కూడా ఇందులో బాగా కలిపేసుకున్న తర్వాత పాకం కూడా చల్లారిపోయింది. బెల్లం పాకాన్ని పూల్ మఖానా పౌడర్లో పోసేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక చిన్న ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక గుప్పెడు పిస్తా పప్పు వేసాను. మీ దగ్గర ఇంకా అందుబాటులో ఏదైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా వేసేసుకుని వేయించుకోవచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ వేగాయి. వీటిని కూడా ఈ పూల్ మఖానా పౌడర్లో వేసేసి బాగా మిక్స్ చేసుకుందాము. పూర్తిగా చల్లారిపోయింది కాబట్టి ఇక ఇప్పుడు చేత్తో కలుపుతున్నాను. బెల్లం పాకంలో phool makhana powder, dry fruits powder బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా కలిసిపోయింది. ఇక ఇప్పుడు మనకి నచ్చిన సైజులో పిండి తీసుకుని లడ్డూలు చుట్టుకోవాలి. ఇట్లా అన్నీ ఒకే సైజులో లడ్డూలు చుట్టుకుంటే చూడడానికి కూడా చాలా బాగుంటాయి. ఎంతో ఆరోగ్యవంతమైన phool makhana laddu రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఆహా, చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. రోజుకొకటి మీరు తిని పిల్లలకు కూడా ఇవ్వండి. మీ ఎముక పుష్టితో పాటు మీ ఆరోగ్యం మీ సొంతం అవుతుంది. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్ని మీకు అందుతూ ఉంటాయి. ఓ మంచి కామెంట్ ఇవ్వండి. మీ కామెంటే నాకు సపోర్ట్ అండి. Thank you very much.